బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రస్తుతం వాయుగుండంగా మారింది. ఇది రేపు ఉదయం నాటికి పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. దీని ప్రభావంతో మరి ఏపీలో మూడు రోజుల పాటు విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. మనం ఇక్కడ మ్యాప్ కనుక చూసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి వెదర్ అప్డేట్ ఏంటనేది క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం ఇప్పుడున్న వెదర్ కండిషన్స్ ప్రకారం పూరి దగ్గర రేపు ఉదయం నాటికి తీరం దాటేటప్పుడు దాదాపుగా దాని ప్రభావం అలల ఉధృతి సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం పూరికి తూర్పు ఆగ్నేయంగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో, కళింగపట్నానికి తూర్పు ఈశాన్యంగా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. తీరం దాటేటప్పుడు బలహీనపడి ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా ఇది కొనసాగే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మనం ఇక్కడ వెదర్ రిపోర్ట్స్ లో కనుక అంటే ఈ మ్యాప్ లో కనుక చూసుకుంటే కనుక మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది దాని ఇంటెన్సిటీ ఏంటనేది. ఈ తెల్లని మేఘావృతంగా అయి ఉన్న ప్రాంతం అంతా కూడా దాని అంటే తీరం దాటేటప్పుడు ఎట్లాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి మూడు పో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికని అన్ని పోర్ట్స్ లోని కూడా జారీ చేయడం జరిగింది. మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో మత్స్యకారులకు కూడా అలర్ట్స్ ని ఇవ్వటం జరిగింది. అలాగే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా మొత్తం ఇటు ఉత్తరాంధ్ర అంటే పూరి దగ్గర తీరం దాటుతుంది కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతాలతో పాటు ఇతర అన్ని జిల్లాల్లోని కూడా సాధారణం నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దాదాపుగా కొన్ని జిల్లాల్లో అయితే పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు వర్షం కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. నిన్న ఏలూరులో కూడా చాలా భారీ వర్షం కూడా కురిసినట్లుగా మనకి మ్యాప్స్ ద్వారా కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి చూసుకుంటే కనుక లోతట్టు ప్రాంతాలు కొంత జలమయమయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అలాగే అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ కూడా సహాయక చర్యల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి విండ్ స్పీడ్ కూడా దాదాపు తీరం దాటేటప్పుడు గంటకి అరవై ఐదు కిలోమీటర్ల వరకు కూడా విండ్ స్పీడ్ ఉండే పరిస్థితి ఉంటుంది అని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మొత్తానికి చూసుకుంటే కనుక వాయుగుండం ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాల మీద కూడా ఎక్కువగానే ఉండే పరిస్థితి ఉంది. రెయిన్ ఫాల్ కూడా దాదాపుగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అన్నది వాతావరణ శాఖ సూచనలు జారీ చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ హెచ్.